All woods on fire. Yes, justice Hema committee effect Tollywood మీద కూడా పడింది. ఇప్పటికే సౌత్ లోని ఇతర సినీ ఇండస్ట్రీలన్నీ ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకోగా, తాజాగా మా అధ్యక్షుడు మంచు విష్ణు తెలంగాణ ప్రభుత్వానికి ఈ అంశంపై కీలక విజ్ఞప్తి చేశారు.
జస్టిస్ హేమ కమిటీ నివేదిక సినీ రంగంలో ప్రకంపనలు రేపుతోంది. ఈ నివేదిక తర్వాత ఇతర సినిమా ఇండస్ట్రీల్లోనూ లైంగిక వేధింపులు, హింస గురించి ఒక్కొక్కరు ధైర్యంగా బయటకొచ్చి మాట్లాడుతున్నారు. దీంతో ఇతర ఇండస్ట్రీలోనూ జస్టిస్ హేమ కమిటీ తరహా విచారణ జరగాలని మహిళలు కోరుతున్నారు. Tollywood లోనూ ఇలాంటి కమిటీని ఏర్పాటు చేయాలని సమంతతో పాటు పలువురు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా దీనిపై మా అధ్యక్షుడు మంచు విష్ణు తెలంగాణ ప్రభుత్వానికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న మహిళల భద్రత, రక్షణను మరింత మెరుగుపరచడం కోసం వారి తరపున ప్రాతినిధ్యం వహించేందుకు ఒక ప్రత్యేక కమిషన్ను ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. తెలుగు చిత్ర పరిశ్రమలోని మహిళలకు రక్షణ, భద్రత మరింత మెరుగుపడేలా వారి తరపున ప్రాతినిధ్యం వహించేందుకు ఓ కమిషన్ ఏర్పాటు చేయాలని మంచు విష్ణు కోరారు. కెమెరా ముందు వెనుక ప్రతి ఒక్కరికి భద్రతతో కూడిన పరిస్థితులు ఉండాలన్న దానికి తాము చాలా ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధికి మా ఎప్పుడూ కట్టుబడి ఉందని, మహిళ భద్రత సాధికారతకు ప్రతిరూపంలా నిలిపేందుకు తెలుగు సినిమా ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరి నుంచి సలహాలు, సూచనలను ఆహ్వానిస్తున్నామని ఎక్స్లో పేర్కొన్నారు. సినీ ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటోన్న ఇబ్బందులపై ఇప్పటికే దక్షిణాదిలోని ఇతర ఇండస్ట్రీల్లోనూ చర్చ జరుగుతోంది. కన్నడ చిత్ర పరిశ్రమలో జరుగుతున్న లైంగిక వేధింపుల సమస్యలను అధ్యయనం చేసి నివేదించేందుకు ఒక కమిటీని నియమించాలని Film Industry for Rights and Equality FIRE సభ్యులు కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కలిసి కోరారు. ఇక హేమ కమిటీ నివేదిక తర్వాత తమిళ సినిమా పరిశ్రమలో లైంగిక వేధింపుల ఫిర్యాదులపై తమిళ సినీ సంస్థ నడిగర్ సంఘం విచారణ చేపట్టేందుకు సిద్ధమైంది. ఇందుకోసం అంతర్గత ఫిర్యాదుల పరిష్కార సెల్ను ఏర్పాటు చేసి లైంగిక వేధింపుల ఫిర్యాదులపై కఠిన చర్యలు తీసుకుంటామని నడిగర్ సంఘం తెలిపింది. లైంగిక వేధింపులకు పాల్పడినట్లు రుజువైతే నేరస్తులపై 5 ఏళ్ల పాటు నిషేధం విధిస్తారు. మలయాళ సినిమాకు సంబంధించి హేమ కమిటీ నివేదిక వెలువడిన నేపథ్యంలో తమిళ చిత్రసీమలో మహిళల భద్రతపై చర్చించేందుకు జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇలా దక్షిణాదిలోని సినీ రంగాలన్నీ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవడం, తాజాగా మా అధ్యక్షుడు మంచు విష్ణు ఓ కమిషన్ ఏర్పాటు చేయాలని కోరడంతో తెలంగాణ ప్రభుత్వం దీనిపై ఏ రకంగా స్పందిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది.